స్టార్ట్.
జై జినేందర్, జై గురుదేవ్. ये Kanaka Mahalakshmi saree centre Guntur nineteen forty two में ये शॉप रखा है। तब से आज तक आपको नया नया आइटम बताते आ रहे हैं आपको। ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అంటే గుంటూరు. ప్రతిసారి మీకు వీడియోలో కొత్త కొత్త స్టాక్ చూపిస్తున్నాను, కొత్త కొత్త రకాలు చూపిస్తున్నాను. ఇప్పుడు మగే మంచి ఎండాకాలం, మార్చి నెల అంటే మంచి ఎండాకాలం అనమాట. మంచి ఎండాకాలంలో సీనియర్ సిటిజన్స్ కోసం చాలా డెడ్ చీప్ రేట్లో సూపర్ ఐటమ్ తీసుకొచ్చాయండి. చూడండి, ప్యూర్ కాటన్. ఇది ప్యూర్ కాటన్లో రిచ్ పల్లో వస్తుంది. శారీ మొత్తం ఇలా బుటా వస్తుంది, మీకు దగ్గర దగ్గరగా బుటా వస్తుంది. ప్యూర్ కాటన్ ఐటమ్ అండి, చాలా డెడ్ చీప్ రేట్కి ఐటము. దీనిలో నాలుగైదు కంపెనీలు కలిసి వస్తుంది అనమాట సరుకు. ఇది చూసారుగా, దీన్ని ఏమంటారు? వెంకటగిరి కలంకారీ ప్రింట్ అంటారు దీన్ని. ఇది వెంకటగిరి ప్రింట్ అంటారు. ఇది చూసారు కదా ఐటమ్ ఏందో, ఇది సౌత్ కాటన్లో రిచ్ పల్లో. ఇదిగోండి,
గద్వాల్.
ఇది మధుర చుక్కలు. చాలా మంది సీనియర్ సిటిజన్స్ అడుగుతారు మధుర చుక్క చీర కావాలని. ఇదే చీర నిన్న ఒక ఆమె హైదరాబాద్లో కొనుక్కొచ్చిందండి. ఆమె తొమ్మిది వందల యాభై రూపాయలు కొనుక్కొచ్చింది. కానీ మనం డెడ్ చీప్ రేట్కి మీకు ఇస్తున్నాం. ఎందుకంటే ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్ అనమాట. ప్రతి శారీ మీకు సింగిల్గా ఉంటుంది. చూసారుగా బార్డర్ కానీ పల్లో కానీ. ఇదే శారీ మీకు మార్కెట్లో కొనాలంటే తొమ్మిది వందల యాభై రూపాయలు. కానీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుంది డెడ్ చీప్ రేట్లో అనమాట.
అది
ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. చూసారుగా రేటు డెడ్ చీప్ రేట్ అనమాట. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు టాప్ టు టాప్ ఐటమ్ అందిస్తుంది. ఇలాంటి మధుర చుక్కల చీరలు ఇవాళ మార్కెట్లో కొనాలంటేనే ఏడు వందల యాభై రూపాయలు ఉంది ప్యూర్ మధుర చుక్కల చీరలు. పల్లో కూడా చూసారు కదా, కాంట్రాస్ట్ పల్లో వస్తుంది. అలాంటి శారీస్ అనమాట మీకు ఓన్లీ రెండు వందల యాభై రూపాయలకి Kanaka Mahalakshmi saree centre Guntur.
బా
Senior citizens కి మాత్రం అదృష్టమైన బ్రహ్మాండమైన బంపర్ ఆఫర్, బంపర్ ఛాన్స్ అన్నమాట. చీర చూడండి, పల్లో చూడండి, రెండు వందల యాభై రూపాయలకి ఇవాళ మీకు కుట్టుకూలి జాకెట్ కూడా రాదు. కానీ ఆ రేటుకి మీకు చూసారా వర్క్ ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోయింది అనమాట. ఇది ట్వంటీ ఫైవ్ నుంచి చూసారుగా పల్లో కూడా చూడండి ఎంత బాగున్నాయో.
బా
ఓన్లీ రెండు వందల యాభై రూపాయలకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఐదు వందల మీటర్ల చీరలు ఇస్తాను అనమాట. పక్కా ఐదు వందల మీటర్ల చీరలు వస్తుంది, జాకెట్ మాత్రం రాదు. ఎందుకు జాకెట్లు అండి, మాట చెప్తున్నా మీకు, జాకెట్లు కావాలి జాకెట్లు కావాలి. ఇది ఆంధ్రాలోనే జాకెట్లు పిచ్చి. ఆంధ్ర దాటి వెళ్తే ఎవడు జాకెట్లు అడగరు, చీరే అడుగుతారు. ఎందుకంటే ఈ జాకెట్ మీరు తీసుకెళ్తారు, కుడతారు, అర్థమైందా?
దానికి లైనింగ్ వేయాలి.
అది దానికి మళ్ళీ లైనింగ్ వేయాలి. లైనింగ్ ఎంత అవుతుందో ఆలోచించుకోండి, జాకెట్ కుట్టుకూలు ఎంత అవుతుందో ఆలోచించుకోండి. దానికన్నా వేరే జాకెట్ తీసుకొని కుట్టుకుంటే మీకు తక్కువలో తక్కువ రేట్లో ఆ జాకెట్ కుట్టే రేట్లో మీకు నేను రెండు చీరలు ఇస్తానన్నమాట.
శారా శారా ఆడియా.
అలాంటి ఐటమ్ చూసారుగా, ఇది గడి ఇది గద్వాల్ గడి. ఇలాంటి సరుకు కూడా మీకు రెండు వందల యాభై రూపాయలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు టాప్ రేట్లో అందిస్తుంది అనమాట. ఇవాళ లోపల లంగా కొనాలన్నా కూడా టాప్ క్వాలిటీ రెండు వందల యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు ఉంది. అలాంటి రేట్లో మీకు ఐదు వందల మీటర్లు చీరలు ఇస్తున్నాను, జాకెట్ లేకుండా. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలకి టాప్ సరుకు అనమాట. టాప్ టు టాప్ సరుకు చూశారుగా, ప్రతి డిజైన్ యూనిక్ అనమాట. ప్రతి ఒక్క డిజైన్ మీకు యూనిక్ డిజైన్. ఇది కూడా చూడండి, టాప్ డిజైన్స్ అనమాట. ఇట్లాంటివి వచ్చేది మీకు టాప్ టు టాప్ డిజైన్స్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుంది. ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలకి టాప్ సరుకు అండి. ప్యూర్ కాటన్, మంచి ఎండాకాలం.
ఫోటోకా
ఎండాకాలానికి మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా చెమటతో అల్లాడిపోతారు. కానీ ఇలాంటి శారీస్ కట్టుకుంటే మీకు రెండు నెలలు కట్టుకున్నా చాలు, మూడు నెలలు కట్టుకున్నా చాలు, మీ డబ్బులు మీకు వసూలైపోయినట్టు అనమాట. అది అర్థమైందా? అలాంటి ఐటమ్స్ మీకు డబ్ చూప్ చాలా డెడ్ చీప్ రేట్ అనమాట. రెండు వందల యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు శారీస్ అందిస్తుందంటే చూడండి, టాప్ టు టాప్ సరుకు అనమాట. చూడాల్సిన పని లేదు మీకు. సరుకు కూడా చూడండి, ప్యూర్ ప్యూర్ ఐటమ్ అనమాట ఇది. ఈ ఐటమ్ మార్కెట్లో కొనాలంటే ఏడు వందల యాభై రూపాయలు పడిద్ది. అలాంటి సరుకు మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఓన్లీ రెండు వందల యాభై రూపాయలకే అందిస్తుంది. Guntur అండి ఇది.
న్యాచురల్కి బ్లౌజ్ తయారే ఉండదుగా,
ఇంకో విషయం ఏంటంటే న్యాచురల్కి జాకెట్లు ఉండడం సంగతి అందరికీ తెలిసిందే. ఈ చీరలకి ఎప్పుడు జాకెట్లు తయారు కావు. కానీ ఇది మార్కెట్లో మీకు కొనాలనుకుంటే ఈ చీర ఏడు వందల యాభై ఆరు వందల యాభై రూపాయలు పైన అనమాట. అలాంటి సరుకు అదిగోండి, ఇది పన్నెండు వందల రూపాయల చీర. పల్లో కానీ శారీ కానీ వర్క్ చూడండి. ఏంటంటే దీనిలో లైట్ ఏదైనా వీవింగ్ డిఫెక్ట్ వచ్చింది అనుకోండి, ఇది ఇట్లా పోగులు కరెక్ట్గా రాలేదు అనుకోండి, అది మీకు రెండు వందల యాభై రూపాయలకు వస్తుంది అనమాట.
అది కూడా బయటికి కనబడదు.
కానీ కనిపించింది మీకు. చూసారు ఈ డిజైన్ కూడా చూసారు ఎలా ఉందో. ఇది ప్యూర్ వెంకటగిరి చెక్స్ అనమాట. ఇలాంటి ప్యూర్ వెంకటగిరి చెక్స్ ఇది కొనాలంటే తొమ్మిది వందల యాభై రూపాయల చీర. అలాంటి సరుకు మీకు రెండు వందల యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుంది. ఇంకో విషయం కూడా చెప్తున్నానండి కస్టమర్స్కి, ఇన్ని చీరలు ఓపెన్ చేస్తున్నా మీరు కరెక్ట్గా నాలుగు కళ్ళు పెట్టుకొని చూసుకోండి, ఎక్కడా డ్యామేజ్ అనేది తగలదు. ఏదన్నా వస్తే వీవింగ్ ఫాల్ట్ వస్తుంది అంతవరకే, కానీ డ్యామేజ్ అనేది రాదు. చూసుకోండి, ప్రతిసారి మీకు ఓపెన్ చేసి ఓపికతో చూపిస్తున్నాను. ప్రతి కస్టమర్కి ఒకటే చెప్తున్నాను, సరుకు మాత్రం టాప్ ఉంటుందండి. టాప్లో టాప్ సరుకు, చూడాల్సిన పని లేదు. ఒక్కసారి సరుకు చూస్తే చూసారుగా ఎలా ఉందో ఈ బార్డర్ కానీ, ఇది ఇది సౌత్ కాటన్ స్టైల్లో బార్డర్ వచ్చింది చూసారుగా. ఇలాంటి స్టైల్స్ లో మన సౌత్ కాటన్ ఇదే చూడండి. ఇదే చీర నా కొట్లో నేను తొమ్మిది వందల యాభై రూపాయలకి అమ్మా. అదే సరుకు మీకు రెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నామంటే సీనియర్ సిటిజన్ ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు బాగుంటే చాలు. ఎందుకంటే ఈ రోజుల్లో సీనియర్ సిటిజన్స్ ని చూసేవాళ్ళు లేరు, పేరెంట్స్ ని చూసేవాళ్ళు లేరు. అట్లాంటి సిచ్యువేషన్ లో వచ్చేసాం మనం. రెండు వేల ఇరవై ఐదు సిచ్యువేషన్ అలా ఉంచాం. అలాంటి వాళ్ళకి తక్కువలో వచ్చే పెన్షన్స్ తో చీరలు కట్టుకోవాలి అనుకుంటే హ్యాపీగా రెండు వందల యాభై రూపాయలు పెట్టి చీర కొనుక్కోండి. పది చీరలు హ్యాపీగా సంవత్సరం పాటు మీరు కట్టుకోవచ్చు అనమాట.
కత్రా ఆడి మినిమం
ఒక్కసారి మీరు రెండు వందల యాభై రూపాయలు పెట్టి పది చీరలు తక్కువ మాత్రం ఇవ్వండి. ఇది కంపల్సరీ హోల్సేల్ కాబట్టి రిటైల్ మాత్రం మా దగ్గర లేదు. చాలా మంది కస్టమర్ చెప్తున్నారు రిటైల్ లేదన్నా కూడా రిటైల్ ఇస్తారా, ఐదు చీరలు ఇస్తారా, ఆరు చీరలు ఇస్తారా అని అడుగుతున్నారు. ఎందుకంటే మీ అభిమానం కోసం నేను చెప్తున్నా అండి, నేను ఐదు చీరలు ఇవ్వలేను. ఎందుకంటే మాది మెయిన్ హోల్సేల్ కాన్సెప్ట్ కాబట్టి కంపల్సరీ మాకు పది చీరలు తీసుకోవాలి.
గిట్టుబాటు అవ్వదు.
మాకు ఐదు చీరలు కనుక ఇస్తే మాకు గిట్టుబాటు కాదు. ఎందుకంటే వేసే లో మార్జిన్ కాబట్టి నేను పది చీరలు అమ్మానుకుంటే నాకు వంద రూపాయలు మిగిలిద్ది. దానికోసం నేను పది చీరల కాన్సెప్ట్ పెట్టా. చీరకు పది రూపాయల కంటే ఎక్కువ మాకు మార్జిన్ ఉండదండి. చూసుకోండి, మీరు ఆలోచించుకొని కొనుక్కోండి. మార్కెట్లో ఈ రేట్లో రెండు వందల యాభై రూపాయలకి మీకు మార్కెట్లో ఎవడు ఎవడంటే ఎవడు ఇవ్వలేడు. అది మాత్రం గ్యారంటీ అన్నమాట. ఇండియా వైజ్గా మీరు చూసుకోవచ్చు. ఐటమ్ మాత్రం చూపిస్తున్నాక ఒక్క చీరకు ఒక్క చీర సంబంధం లేకుండా ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ handloom,
అప్పటికి జనాలు అడుగుతారు ఇది హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్ చీరలు అంటే మగ్గాల మీద నేసిన చీరలు. ఏందండి మీరు ఆ తక్కువ రేటుకి ఎందుకు ఇస్తారంటే సంవత్సరానికి ఒకసారి అండి ఎండాకాలం వచ్చేది, మూడు వందల అరవై ఐదు రోజులు ఎండాకాలం ఉండదు. అప్పుడు ఏంటంటే లేని వాళ్ళు కూడా చీరలు కట్టుకుంటారు, కొనుక్కుంటారు. కాబట్టి ఆ ఉద్దేశంతో చూసారు చీర చూస్తారు ఎలా ఉందో. రెండు వందల యాభై రూపాయలకి టాప్ సరుకు ఇస్తుంది అనమాట కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ఇలాంటి సరుకు మీకు మార్కెట్లో ఎక్కడైనా దొరికిద్దా చెప్పండి. ఐటమ్ చూడండి ఎలా ఉందో, మీకు టాప్ టు టాప్ ఐటమ్ అనమాట. ఇది చూడండి, పల్లో కానీ బార్డర్ కానీ శారీ కానీ మార్కెట్లో రెండు వందల యాభై రూపాయలకి ఎవడన్నా సరుకు ఇస్తే ఛాలెంజ్ ఇస్తానండి మీకు, ఛాలెంజ్ అనమాట మాట.
పెద్దోళ్ళు గుచ్చుకోకుండా థ్రెడ్ బార్డర్,
అట్లాంటి టాప్ సరుకు, రిచ్ పళ్ళు, బుట్ట మొత్తం చూసుకున్నారు. శారీ కూడా ఎక్కడా మీకు డిఫెక్ట్ అనేది ఉండదు, అంత బాగుంటుంది సరుకు అనమాట. టాప్ సరుకు క్వాలిటీ మీకు రెండు వందల యాభై రూపాయలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుందంటే మా
పెద్దోళ్ళు గుచ్చుకోకుండా థ్రెడ్ బార్డర్. ఇదిగోండి
మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని శారీస్ ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నా అంటే ఎక్కడో కూర్చొని వీడియో చూస్తూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నా, మా కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అప్పుడు ఏంటంటే తొందర తొందరగా మా వీడియోస్ మీ దగ్గరకు వస్తూ ఉంటాయి. ప్రతి కస్టమర్కి ఒకటే చెప్తున్నానండి, guntur వాళ్ళకి మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ లేదు. లోకల్ వాళ్ళు మాత్రం షాప్ దగ్గరకు వచ్చి చూసుకోవాల్సిందే, ఓకేనా? ఓన్లీ అవుటర్స్కి మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
అది మినిమం పది చీరలు తీసుకుంటేనే వీడియో కాల్ చేయండి. ఎందుకంటే తక్కువ రేట్లో తక్కువ రేటు రెండు వందల యాభై రూపాయలు అంటే పది చీరలు రెండు వేల ఐదు వందలు. మీకు నెలకు వచ్చే పెన్షన్ గానే తక్కువ రేటు అనమాట. అర్థమైంది? నెలకి ఎలా నా మూడు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది, కానీ మీకు పది చీరలు రెండు వేల ఐదు వందల రూపాయలు Kanaka Mahalakshmi sari centre top to top సరుకు అందిస్తుంది. చూసుకోండి, డిజైన్ కూడా చూసుకోండి. ఇలాంటి సరుకు అండి మార్కెట్లో మీకు ఈ ఐటమ్ ఎవడు అమ్మలేడు. అలాంటి డెడ్ చీప్ రేట్లో రెండు వందల యాభై రూపాయలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు సరుకు అందిస్తుందంటే మీకోసం కష్టపడి సరుకు ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఎందుకంటే ఒక్కసారి ఓపెన్ చేసి చూసుకుంటే మీరు ఇంట్లో రిపీట్ రిపీట్గా వీడియో సెలెక్ట్ చేసుకొని మీరు సెలక్షన్ చేసుకోవచ్చు. అలాంటి డిజైన్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి ట్రిప్ కొత్త స్టైల్లో కొత్త డిజైన్స్లో మీ ముందుకు వస్తుంది, దూసుకుపోతుంది అనమాట. మీ మీ గుండెల్లో దూసుకుపోతుంది అనమాట కనక మహాలక్ష్మి శారీ సెంటర్. అర్థమైందా? మీ ప్రేమ మీ అభిమానంతోనే మీకోసం ఇన్ని ఐటమ్స్ ఎతికి ఎతికి తీసుకొస్తున్నాను. దేనికంటే మీరు బాగుండాలి, తక్కువ బడ్జెట్లో లైఫ్ జరగాలి. ఎందుకంటే ఆ డబ్బు సంపాదించడం చాలా కష్టమైన పని అయిపోయింది. ఆ కష్టమైన జీవితంలో మళ్ళీ చీరలకు డబ్బులు ఖర్చు పెట్టాలంటే పేరెంట్స్కి ఇలా పిల్లలు ఆలోచించే రోజులు వచ్చేసినాయి అనమాట. ఆ ఉద్దేశంతో మీకు తక్కువలో తక్కువలో మంచి రేట్లో మంచి చీరలు మంచి క్వాలిటీ ఇవ్వాలన్న ఉద్దేశంతో రెండు వందల యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు శారీస్ తీసుకొస్తుంది. టాప్ టు టాప్ మోడల్స్ అనమాట, ఒకటి మించిన ఒకటి మోడల్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తీసుకొచ్చింది. చూడండి డిజైన్స్ చూడండి, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అండి. ఈ సరుకు చూడండి, ఈ సరుకు నేను ఆరు వందల యాభై రూపాయలకు నేను అమ్మానమ్మా నా షాప్లో. అలాంటి సరుకు మీకు సింగిల్ పీసెస్ కాబట్టి ఎన్ని ఎన్ని single single pieces కాబట్టి మీకు రెండు వందల యాభై రూపాయలకు వస్తుందన్నమాట.
Factory outlet
అర్థమైందా? అది ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. టాప్ సరుకు అనమాట, ఎన్ని టాప్ టు టాప్ సరుకు అనమాట. ఎన్ని రెండు వందల యాభై రూపాయలు కనక మహాలక్ష్మి శారీ.
है ప్రపాడ బుటావాలి న్యాచురల్
మీకు మన నా దగ్గర ఈ ఐటెం బుటా చీర ఉంది, తొమ్మిది వందల ఎనభై రూపాయలండి ఈ బుటా చీర. కానీ మీకు నేను రెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నానంటే మీకు చూపిస్తున్నాను చూడండి.
పైప్.
ఇదే బుటా చీర మన దగ్గర ఉంది చిన్నబాబు, బుటా చీరది అదిగోండి.
రైట్ రైట్ అదిగో
ఇదే సరుకు, సేమ్ సరుకు. ఇది తొమ్మిది వందల యాభై రూపాయల చీర. అదిగోండి రేటు కూడా చూసుకోండి, తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఎంఆర్పి రేటు. అర్థమైందా? ఇదే సరుకు మీకు నేను రెండు వందల యాభై రూపాయలకి ఎందుకు ఇస్తున్నా అంటే ఇవన్నీ సింగిల్ సింగిల్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ మగ్గాలు ఆపేస్తాం. ఈ డిజైన్లు మగ్గాలు ఆపేసిన డిజైన్లు ఏం చేయాలంటే ఇంకా తగ్గించి ఇచ్చేయాలన్న ఉద్దేశంతో మీకు రెండు వందల యాభై రూపాయలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు సరుకు అందిస్తుంది. అదిగోండి ఇదే కనక గడి చీర కూడా మా దగ్గర ఉందండి. ఇట్లాంటి గడి చీర ఒకటిది
అదిగో పండు పైన మూడో చీర.
పండు, రెండో చీర, రెండో చీర గడిది. అదిగోండి ఇదే గడి చీర మీకు. అదిగోండి ఇవన్నీ సింగిల్ కాకుండా సెట్ వైజ్ అండి. ఇది సెట్ వైజ్ చీర ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మిన సరుకు మీకు రెండు వందల యాభై రూపాయలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుందంటే ఆలోచించుకోండి. ఎందుకంటే మీ మీద ఫోకస్ పెడతా, పెద్దోళ్ళు బాగుండాలి, పెద్దోళ్ళకి తక్కువ రేట్లో మంచి చీరలు అందియాలి, వాళ్ళు మంచిగా కట్టుకొని తిరగాలి.
ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బులు పెద్దోళ్ళకి ఇవ్వాలంటే చాలా మంది ఆలోచిస్తారు. అలాంటి ఇది హాయిగా మీ ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఇద్దరు ఫ్రెండ్స్కి తీసుకుని వెళ్ళి ఇవ్వండి రిటర్న్ గిఫ్ట్ కింద, వాళ్ళు హ్యాపీగా కట్టుకుంటారు. అదిగోండి, ఇంతవరకు హెవీ వర్క్ చేసిన చీర కూడా మీకు రెండు వందల యాభై రూపాయలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుంది. చూసారుగా, డిజైన్స్ కూడా చూసుకోండి. ఎన్ని ఎట్లాంటి డిజైన్స్ అంటే అట్లాంటి డిజైన్స్ మీకు అల్టా టప్పా డిజైన్స్ ఇవ్వను, టాప్ టు టాప్ డిజైన్స్ ఇస్తారనమాట. సీనియర్ సిటిజన్స్ కి మంచి పండగ అవకాశం లాగా మీకు మంచి అవకాశం అన్నమాట ఇది.
సమ్మర్ స్పెషల్
చూసారా, సమ్మర్ స్పెషల్ ఐటమ్ ఓన్లీ రెండు వందల యాభై రూపాయలకి పది చీరలు తీసుకోవాలండి, తక్కువ మాత్రం లేదు.
कौन दिए थोड़ा भाव में
ఆ రేట్లో నీకు ఎవడన్నా మార్కెట్లో సరుకిస్తున్నా అంటే నేను ఛాలెంజ్ కడతానన్నమాట. టాప్ టు టాప్ సరుకు ఇప్పటి వరకు Kanaka Mahalakshmi saree centre nineteen forty two నుంచి మీకు తయారు చేసి ఇస్తూ వచ్చింది. ఇది చూడండి ఎంత బార్డర్ ఉందో, గద్వాల్ బార్డర్. బార్డర్ కూడా చూడండి ఎంత సింపుల్ గా ఉంటుందో. ఇట్లాంటి ఐటమ్స్ అండి కట్టుకుంటే ఇట్లాంటి జీవితంలో ఇలాంటి చీరలు కట్టుకోవాలండి, లేకపోతే వేరే పిచ్చి పిచ్చి రకాలు కట్టుకొని మీ జీవితం మాత్రం బాధ పెట్టుకోవద్దు. మనుషులు మాత్రం, మీరు చూసిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా షాప్ దగ్గరకు వచ్చి చూసుకోండి ఇలాంటి ఐటమ్స్. కానీ రెండు వందల యాభై రూపాయల ఐటమ్ చూపించండి జైన్ గారు అంటే చూపించేస్తా. ఇంకో విషయం చెప్తున్నాను మా కస్టమర్లందరికీ ఒకటే మాట గట్టిగానండి, మైండ్లో ఫిక్స్ చేసుకోండి. మా దగ్గర సరుకు మాత్రం ఒక గంట కన్నా ఎక్కువ ఉండదు. ఏమన్నా గంటే గంట కన్నా ఎక్కువ ఉండదు. ఎందుకంటే మూడు వేల మంది కస్టమర్లు ఉన్నారు, చీరలు వచ్చేది రెండు వందల చీరలు. దాన్ని బట్టి ఆలోచించుకోండి, పది మంది చీర మనిషికి పది చీరలు అంటే ఎంతమందికి అందిగలం అనేది ఇరవై మందికి అందిస్తా.
ఇరవై
ఆ ఇరవై మంది అదృష్టవంతులు ఎవరు మీరే తెలుసుకోండి. తొందర తొందరగా రండి. ఇలాంటి కరకు డిజైన్ కలర్స్ చూడండి, టాప్ కలర్స్ అనమాట.
మిగతా వాళ్ళు బాధపడే పని లేదు.
ఇలాంటి కలర్స్ మీకు రెండు వందల యాభై రూపాయలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు శారీస్ అందిస్తుందంటే ఇవాళ మీకోసం కూర్చొని కూడా రాత్రి పన్నెండింటికి కూడా మీకోసం కూర్చొని వీడియో తీస్తున్నా అంటే రేపు వచ్చింది ఆదివారం. ఆదివారం మీరు వీడియో ప్రశాంతంగా టీవీలో పెట్టుకొని చూసుకోండి. మండే కల్లా ఆర్డర్ ఇవ్వండి. షాప్ టైమింగ్ మాత్రం చెప్తున్నానండి, ప్రతి కస్టమర్కి పదకొండున్నరకి షాప్ తీసే టైమింగ్ అండి.
అదే ఒక ఖాదీ
ప్యూర్ ఖాదీ ఐటమ్ అనమాట. ఇది కూడా చూడండి, ఐటమ్ కూడా చూడండి ఎలా ఉందో. ఇలాంటి items Kanaka Mahalakshmi saree centre only రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. Top to top item two fifty రూపీస్కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుంది. జీన్స్ కూడా చూసారుగా, మెజర్మెంట్ కూడా మీకు చూపిస్తాను.
మాప్ మాప్ బోల్ దియే మాప్
ఒక చీర మెజర్మెంట్ చేసి కూడా చూపిస్తాను. ఎందుకంటే చాలా మంది ఇంటికి వెళ్ళి ఆ టేపులతో కొలవటం అలా కొలుస్తున్నారు. ఓకేనా? అది కాదు, గవర్నమెంట్ బద్ద అనేది లెక్క అనమాట. మీకు ఐటమ్ కూడా చూపిస్తాను, బద్ద పెట్టి కొలిసి కొలిసి చూపిస్తాను చూడండి. టాప్ టు టాప్ సరుకు ఇస్తాను మీకు రెండు వందల యాభై రూపాయలకు మాత్రమే.
రెండు వందల యాభై రూపాయలు Kanaka Mahalakshmi top to top సరుకు ఇస్తుంది. తు బోల్జే
ఇదిగోండి, చాలామంది అంటారు నాకు కాటన్లోనే కావాలి, సాఫ్ట్ ఫీల్ ఉండాలి. ఈ శారీస్ చాలామంది అంటారు ఏంది ఇట్లా హార్డ్గా ఉన్నాయండి, ఉతికితే మెత్తపడతాయి. కంపల్సరీ మెత్తపడతాయండి. ఈ కానీ ఈ మనం ఎక్కడెక్కడో నుంచి చాలా వ్యూవర్స్ దగ్గర నుంచి స్టాక్ ఎత్తుకొస్తాం. వాళ్ళ దగ్గర గంజి లేకపోతే మా దగ్గర సరుకు వచ్చేసరికి నలిగిపోతుంది. మీకు కంప్లీట్ ఫినిష్డ్ ప్రొడక్ట్ అందియాలంటే మేము కంపల్సరీ గంజి ఎక్కించి ఇవ్వాలి, అది మెయిన్. బోలో తోడో అవుతో నీ వాతో
అవండి. చాలా మంది అడుగుతారు కాటన్ చీరలు బిరుసుగా ఎందుకు ఉన్నాయంటే చెప్పేదినండి. ఈ స్టాకు రా మెటీరియల్ తీసుకుంటాం, రా మెటీరియల్ తీసుకొని దాన్ని మళ్ళీ ఫినిషింగ్ చేపిస్తాం కాబట్టి మీకు ఇలా స్టెప్గా ఉంటుంది. ఎందుకంటే ఇండియా వైజ్ మొత్తం పంపించాలి సరుకు. నాలుగు చోట్ల తిరిగింది అనుకోండి సరుకు నలిగిపోయింది. ఇప్పుడు నేను ఉప్పు తీసి చూపించేటప్పటికే సగం నలిపోయింది. ఇంకోటి అదిగోండి, మీకు మెజర్మెంట్ బద్దతో, గవర్నమెంట్ మెజర్మెంట్ బద్దతో మీకు కొలిసి చూపిస్తున్నాను. ఐదున్నర మీటర్ పక్కా వస్తుంది అనమాట. ఐదు ముప్పై లేదా ఐదున్నర మీటర్లు అనమాట. మీకు మెజర్మెంట్ కూడా చూపిస్తాను. ఎందుకంటే చాలామంది కస్టమర్లు అంటారు, సార్ మీ చీరల కొలతలు తక్కువ వస్తాయండి, లేదా కొలతలు తక్కువ చీరలా మీరు ఇచ్చేది, డ్యామేజ్ చీరలా? డ్యామేజ్ ఏమి ఉండదండి. నాలుగు కళ్ళు పెట్టి చూసుకోండి, నలుగురిని కూర్చోబెట్టుకోండి ఇటుపక్క అటుపక్క. చీర తీసి చూపించేటప్పుడు మొత్తం నలుగురిని చూసుకోమని చెప్పండి. ఎలాంటి స్టాకు ఎలాంటి మెజర్మెంట్ ఐటమ్ ఇస్తున్నానో అదిగోండి చూడండి, కొలత కూడా వేస్తున్నాను చూడండి. ఒకటి, ఇది రెండు, ఇది మూడు, ఇది నాలుగు, ఇది ఐదు, ఇది ఆరు, ఏడు,
దుకాణం ఆదో పాసి నీ మా బహ घना जना के
ఏడు, ఎనిమిది, ఇది తొమ్మిది, ఇది పది, ఓసారా పదకొండు, అంటే ఐదున్నర.
ఇంకా పెచ్చే ఉంది.
నేనేమన్నా ఐదున్నర పెంచొచ్చినా తీసేయండి, నేనేమన్నా ఐదున్నర ఐదు ముప్పై అట్టా వస్తుంది కొలత.
ఆరు గజాలు
ఆరు గజాలు, ఇవన్నీ గజాల లెక్కలో తయారయ్యేటాయి కాబట్టి మీకు ఇది ఆరు మీటర్లు ఐదున్నర మీటర్లు పక్కా ఉందన్నమాట చీర. ఇంకోటి ఇది షా ఇక్కడికి వచ్చి షాప్ దగ్గరకు వచ్చి కొలతలు వేయమంటే మాత్రం కొలతలు వేయమండి. ఎందుకంటే మా షాప్ ఎప్పుడు బిజీగా ఉంటుంది. మీకు ఒక్క చీరలు కొలతలు వేసుకుంటూ కూర్చుంటే నా సగం జీతం ఎత్తుకోండి, ఇది నెరిసిపోయింది, ఇంకా మొత్తం ఉన్న మొత్తం పోయిద్ది అనమాట నాకు. అర్థమైందా? నన్ను నమ్మితే తీసుకెళ్ళండి, లేకపోతే లేదు, అంతవరకే. కానీ వచ్చి కొలతలు వేయండి అంటే మీకోసం గవర్నమెంట్ బద్ద ఇది, దీంతో లెక్కేసిందే లైటు. అంతేకాని మీ టేబుల్తో కొలతలేసి ఇంతుంది అంతుంది అంటే మాత్రం అది లెక్క కాదు. చూశారుగా ఇది డిజైను, ఇది ఖాదీ అండి. ఇది యాక్చువల్గా చీర పదకొండు వందల రూపాయల చీర అండి ఇది. అలాంటి సరుకు మీకోసం నేను ఎతికే ఐదు వందల మీటర్ల చీరలు రెండు వందల యాభై రూపాయలు ఎందుకు తెస్తున్నానంటే మీ మీద అభిమానం. సీనియర్ సిటిజన్స్కి మంచి సరుకు కట్టియాలి, బాగు చాలి.
వేస్వా వాళ్ళ
ఎందుకంటే లాస్ట్లో మీకు ఇది పనికి రాలేదనుకోండి, మీ మనవరాలకు కూడా పనికి వచ్చేసిద్ది, దీనికి పుట్టిన పిల్లలకు కూడా పనికి వచ్చారంటే క్లాత్లు. అటైందా కాటన్ క్లాత్లు అంటే అది ఇప్పుడంతా అంటే ఫ్యాషన్ పెరిగిపోయింది కాబట్టి ఇవన్నీ వాడట్లా. అప్పుడు ఒకప్పుడు ఇయే వాడేవాళ్ళు.
అది ఒక ఆడి
అదిగోండి ఇదే స్టాక్ నా దగ్గర ఉందండి, తొమ్మిది వందల ఎనభై రూపాయలు. ఇదే చీర నా దగ్గర తొమ్మిది వందల ఎనభై రూపాయలు.
తీపండు
అలాంటి సరుకు మీకు నేను రెండు వందల యాభై రూపాయలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుందంటే ఆలోచించుకోండి.
కింద నుంచి ఐదో చీర. రైట్,
టాప్ టు టాప్ సరుకు, top to top. One hour కంటే నా దగ్గర సరుకు ఉండదండి, ఒక్క గంట కన్నా. అదిగోండి same quality, same style, same border style.
same border.
అదిగోండి తొమ్మిది వందల ఎనభై రూపాయలు, ఎనిమిది వందల యాభై రూపాయలు ఈ చీర. ఈ చీర ఎనిమిది వందల యాభై రూపాయలు. ఇది ఒకటే చీర ఉంది. ఎందుకంటే దీన్ని దీన్ని తేడా అయిందయ్యా అంటే అదిగోండి ఇప్పుడు మొదలుపెట్టే బొమ్మలు ఇవి, ఈ బొమ్మలు ఆపేసాం. అలాంటి బొమ్మల డిజైన్లు మీకు సింగిల్ రేటుకి వచ్చేసింది అనమాట. సింగిల్ సైజ్ బార్డర్, రెండో వైపు బార్డర్ కూడా ఉండదు. పెద్దవాళ్ళకి ఈ సైజ్ బార్డర్లు ఆపేసాం, అందువల్ల మీకు ఆ రేటు తక్కువగా వస్తుంది అనమాట. అంతవరకే కానీ మా లోపల డ్యామేజెస్ ఉంటాం కానీ అట్లాంటివి ఏమి ఉండవు. టాప్ టు టాప్ సరుకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఎప్పుడు అందించేది. ఇది guntur అండి video, Guntur Kanaka Mahalakshmi sari centre near Gandhi బొమ్మ పక్కన, భాస్కర్ సినిమాలు దాటిన తర్వాత, భాస్కర్ సినిమాలు దాటిన తర్వాత గాంధీ బొమ్మ అంటే చెప్తారు.
మ్యాప్స్ లొకేషన్ పెడతా కింద,
మార్వాడి బొమ్మ లొకేషన్ కూడా ఉందండి, గూగుల్లో చెక్ చేసుకున్నా కూడా మీకు లొకేషన్ కనిపించింది.
వీడియో కింద పెడతా,
వీడియోలో కూడా కింద మీకు ఈసారి లొకేషన్ పెడతాను, దాన్ని బట్టి రావచ్చు. ఇంకొకటి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, గ్రూప్ లింక్ ఉంటుందండి. గ్రూప్ లింక్లో జాయిన్ అయ్యారు అనుకోండి, యూట్యూబ్ కన్నా గ్రూప్లో ఫస్ట్ వస్తుంది అనమాట మీకు. ప్రతిసారి ప్రతి డిజైన్ మీకు కొత్త కొత్త డిజైన్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుంది. ఓ సెత్తుకో, ఇదిగోండి ఇది చూడండి, టాప్ డిజైన్స్ అనమాట. ఇట్లాంటి డిజైన్స్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ చూసుకోగా మీకు ఎన్ని చీరలు ఓపెన్ చేశానో అన్ని అన్ని కొత్త కొత్త డిజైన్స్ అనమాట, అన్ని అన్ని కొత్త కొత్త ప్యాటర్న్స్ అనమాట. ఇలాంటి సరుకు కోసం మీరు వెతుక్కున్నా కూడా దొరకదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శారీ చూసారు ఎలా ఉందో, దిమ్మ తిరిగే ఇలాంటి డిజైన్స్ అనమాట. ఇట్లాంటి డిజైన్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇదే ఐటమ్ మీకోసం ఒక కస్టమర్ తొమ్మిది వందల యాభై రూపాయలు పెట్టి హైదరాబాద్ లో కొనుక్కొచ్చింది. అలాంటి సరుకు మీకు రెండు వందల యాభై రూపాయలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుందంటే ప్రతి డిజైన్కి సంబంధం లేని డిజైన్స్ మీకు ఇస్తుంది కాబట్టి ప్రతిసారి కొత్త స్టైల్లో మీ ముందు దూసుకుపోతుంది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. మీ ప్రేమ మీ అభిమానం ఉండబట్టే ఇంత సరుకు వెళ్ళిపోతుంది. అట్టాగే మీకోసం సరుకు కొత్త కొత్త డిజైన్స్ తీసుకొస్తున్నా. ఈసారి వీడియో మాత్రం డెబ్బై లైక్ సెవెంటీ కే వెళ్ళిపోవాలి, దాటిపోవాలన్నమాట. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఓకేనా? షేర్ చేస్తే ఏమైందంటే మీకు చాలా మందికి తెలిసిద్ది.
కటేతి దేక్ ఏరియా है
ఏ ఊరు నుంచి చూస్తున్నారో కింద కామెంట్లో పెట్టండి, దాన్ని బట్టి మాకు తెలిసిద్ది అనమాట మా వీడియో ఎంత దూరం వెళ్ళింది అనేది. ఇవాళ దేవుడి దయ వల్ల హుబ్లీ హుబ్లీ నుంచి కూడా సరుకు కొంటున్నారు.
కర్ణాటక, చెన్నై,
హుబ్లీ, కర్ణాటక, కోయంబత్తూర్, సేలం, మదురై, తిరుపూర్, తిరుచి, అహ్మదాబాద్, పూనా.
అహ్మదాబాద్,
అదిగోండి ఇవన్నీ ఇండి లోకల్ పోస్టులు అనమాట.
Andhra wise
APSRTC Andhra ఆంధ్రాకి పంపించే సరుకు మొత్తం ఇది. మీ పుణ్యం అంటూ వారానికి ఇన్ని పోస్టులు, రోజుకి ఎనభై పార్సల్ guntur నుంచి మేము పంపిస్తున్నామంటే చాలా thanks అనమాట కస్టమర్స్ అందరికీ. ఇవన్నీ తెలంగాణ పంపించేది.
రిపీట్ కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు.
రిపీట్ రిపీట్ కస్టమర్స్ కామెంట్లు కూడా గ్రూప్లో కింద పెడుతున్నాం చూడండి, మీ దగ్గర సరుకు కొన్నాం బాగుంది సార్ అని. ఇవన్నీ ఇండియన్ పోస్ట్లో పంపించేది. అలా మీ కస్టమర్లు మాకు పెరిగిపోతున్నారు కాబట్టి కొంచెం ఒక కస్టమర్ చెప్తున్నా అండి, ఇవాళ సరుకు కొన్నారు రేపు పొద్దునే డిస్పాచ్ అవ్వాలంటే అవదండి. ఎందుకంటే మాకు రోజుకు వచ్చేటప్పుడు ఎనభై పార్సల్స్ అవుతాయమ్మా, ఎనభై నుంచి తొంభై పార్సల్స్ ఉంటాయి. ఆ పార్సల్స్ అన్ని కుట్టాలి, మరుసటి రోజు బే ముఠావాడికి ఇవ్వాలి, మళ్ళీ పార్సల్స్ కుట్టేది మేమే.
మీ సరూరి
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు చెక్ చేయాలి, చీరలు కరెక్ట్గా ఉన్నాయా లేవా, లోపల స్టాక్ కరెక్ట్గా ఉందా లేవా, మీరు సెలక్షన్ చేసిన డిజైన్లా కరెక్టా కాదా అన్నీ చెక్ చేసుకొని పంపించాలి.
కౌంటింగ్ సరిపోయిందా,
కాబట్టి లేట్ అవుతుంది. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మా కస్టమర్ సరుకు కొనంగానే చాలామంది కస్టమర్ తెలియదు how to do business అనేది. వాళ్ళకి ఏంటంటే వ్యాపారం చేయడం చేతకాని వాళ్ళు ఉంటారు కొందరు, మాట చెప్పకూడదు, వేస్ట్ క్యాండిడేట్స్ కింద లెక్కేయాలి. వాళ్ళకి చెప్తున్నాను అనమాట, సరుకు కొనంగానే విత్ ఇన్ వన్ అవర్లో ప్యాకింగ్ అవుతండి. ఎందుకంటే ప్యాకింగ్ అవర్స్ అనేది చాలా టైం వాల్యుబుల్. అన్న సరుకు అమ్మింది ఒక ఎత్తు ఉంటే ప్యాకింగ్ చేసేది ఒక ఎత్తు అనమాట. అదే మేము ఒకటి నాలుగు సార్లు రుజువు చేసుకొని సరుకు ప్యాక్ చేయాలి. పేమెంట్లు వచ్చినాయా లేవో అన్నీ చెక్ చేసుకోవాలి కాబట్టి టైం పడుతుందండి. ఇవాళ సరుకు కొనుక్కుంటే మీకు త్రీ డేస్ తర్వాత ఎల్ఆర్ పెడతాము, అర్థమైందా?
త్రీ డేస్ టూ డేస్.
టూ డేస్ లేకపోతే టూ డేస్ కన్నా పెడతాము, ఓకేనా? ఇవాళ సరుకు కొన్నారనుకోండి, రేపు కాదు ఎల్లుండి కల్లా మీకు ఎల్ఆర్ పెట్టేస్తాం అనమాట.
ఇంకో మాట అండి, యాక్చువల్గా పార్సల్ మీది డిస్పాచ్ అయిపోద్దండి. ఇవాళ మీరు చూశారు, రేపు సాయంత్రం డిస్పాచ్ అయిపోద్ది. ఆ ఎల్ఆర్స్ అన్ని మా దగ్గరకు వచ్చి మేము సెగ్రిగేట్ చేసి దాన్ని మీకు పెట్టేసరిగా టైం అయింది. ఆల్రెడీ మీకు ప్రతి వాళ్ళకి బుకింగ్ మెసేజ్ వచ్చేస్తుంది, ఎస్ఎంఎస్ వచ్చేస్తుంది.
మీకు ప్రతి ఒక్కళ్ళకి ఏపీఎస్ఆర్టీసీ నుంచి వాట్సాప్ మెసేజ్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేశారండి. వాట్సాప్లో కూడా మీకు మెసేజ్ వచ్చేసిద్ది అనమాట, మీకు సరుకు బుక్ అయిందా లేదా అనేది. అంతగా కాదనుకోండి మీకు ఎల్ఆర్ కూడా మేము పెడతాము. దాని అప్పటి వరకు కొంచెం వెయిట్ చేయండి. మీకు సరుకు కొన్నారు, మేము డబ్బులు పెట్టాము, మాకు ఇంతవరకు రాలేదంటే మాత్రం లేదు. ఇంకో విషయం కూడా చెప్తున్నా అండి, లోకల్స్ మాత్రం guntur వాళ్ళు మాత్రం వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకున్నా రేపు మళ్ళీ మేము తర్వాత పేమెంట్ కొట్టేటప్పుడు guntur అని చెప్తే మాత్రం ఆ సరుకు క్యాన్సిల్ చేస్తాం.
ఇంకో
guntur వాళ్ళకి మాత్రం షాప్ దగ్గరకు వచ్చి సెలక్షన్ చేయడమే తప్ప ఆన్లైన్ ఫెసిలిటీ లేదు.
మనో పూటే బీజా దూరావే, బీజా దూరావే, బీజా గోమల
మీ వేరే ఊరోళ్ళు డిఫెక్ట్ ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఆ మీ వీడియో కాల్ చేసే టైంలో ఇంకో కస్టమర్కి వీడియో కాల్ చేయటంలో కస్టమర్. ఇంకో విషయం కూడా చెప్తున్నానండి, కస్టమర్ ఒకవేళ వీడియో కాల్ చేయండి లేకపోతే నార్మల్ కాల్ చేయండి, మీ నంబర్లు మేము ఇక్కడ రాసుకుంటాం అట్ట మీద.
అట్ట మీద రాసుకున్న తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు మళ్ళీ మీకు కాల్ చేసి ఏ ఐటెం కావాలో చూపిస్తా. ఎందుకంటే పొద్దున ప రెండు పది పదకొండున్నరకు మేము షాప్ తీసేది టైం.
హంగి గామ్ పాడ్లా గామ్ వాలా
అన్ని ఊర్లు చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ వస్తారు. సత్తెనపల్లి, నరసరావుపేట, విజయవాడ, చిలుకలూరుపేట, వినుకొండ వాళ్ళందరూ షాప్ దగ్గరకు వస్తారు కాబట్టి బిజీగా ఉంటాం.
హైదరాబాద్, వైజాగ్, చీరాల.
మీకు మాత్రం నంబర్ రాసుకొని మళ్ళీ మీకు వీడియో కాల్ చేసి మాత్రం కంపల్సరీ చూపిస్తాం అనమాట. ఇలాంటి ఐటమ్స్ చూడండి, టాప్ టు టాప్ రిచ్ పుల్లోలు అనమాట.
వాహ్,
రెండు వందల యాభై రూపాయలకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు ఐటమ్ అందిస్తుంది. చూసారు ఐటమ్ చూసారు, ఒకటి మించిన ఒకటి దిమ్మ తిరిగే ఐటమ్స్ అనమాట. ఒక్క మించిన ఒక ఐటమ్ అండి.
वो देखो
ఐటమ్ మాత్రం టాప్ టు టాప్ ఐటమ్ అండి.
ప్యూర్ హ్యాండ్ వీవింగ్ జబర్దస్త్,
ఓన్లీ రెండు వందల యాభై రూపాయలకి. అరే బయట వెళ్ళి చెప్పు బేరం లేదని. రెండు వందల యాభై రూపాయలు కనక, అరే బయటికి వెళ్ళి బేరం లేదు సార్, సేల్స్ లేదండి, సేల్స్
సేల్స్ అయిపోయింది.
టాప్ ఐటమ్ అండి. చూసే పని లేదు, top to top item Kanaka Mahalakshmi sari centre అందిస్తుంది మీకు, చూసే పని లేదు.
మొత్తం హ్యాండ్ వీవింగ్.
నంబర్ వన్ ఐటమ్ అనమాట. క్లాస్ క్లాస్ ఐటమ్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇస్తుంది. ప్రతి వీడియోలో మీకు కొత్త కాన్సెప్ట్, కొత్త ఐటమ్ చూపిస్తున్నాం. మీకు ఐటమ్ కూడా చూసుకోండి, సూపర్ ఐటమ్ అనమాట. క్లాసికల్ ఐటమ్ మీకు ఓన్లీ రెండు వందల యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు శారీస్ అందిస్తుంది అనమాట. ప్యూర్ కాటన్ అండి, ఐటమ్ మాత్రం pure cotton, only two fifty rupees మాత్రమే.
నూరో number,
టూ ఫిఫ్టీ అన్నీ మీకు లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్ ఐటమ్ మొత్తం కంప్లీట్లీ లైట్ వెయిట్ ఐటమ్.
నూరో నంబర్ చీరలు అన్నీ.
బండి బయట తెలుసు, అన్ని లైట్ వెయిట్ ఐటమ్. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు టాప్ టు టాప్ మోడల్స్ ఇస్తుంది అనమాట. చూడండి, మినిమం పది చీరలు తీసుకోవాలండి, మినిమం, తక్కువ మాత్రం లేదు, తక్కువ మాత్రం ఇవ్వమన్నమాట. పది చీరలు మినిమం తీసుకోవాలి మీరు, తక్కువ మాత్రం ఇవ్వము. అది top to top Kanaka Mahalakshmi sari centre ప్రతి ట్రిప్ మీకు కొత్త ఐటమ్తో ముందుకు వస్తుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి వీడియోని కంపల్సరీగా. మీకు చూసా చూడాల్సిన పని లేదు. ఒక్కటి మించిన ఒకటి టాప్ డిజైన్స్ మీకు రెండు వందల యాభై రూపాయలకి కనక శారీ సెంటర్ అందిస్తుందంటే చూ
మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కంపల్సరీ చెప్పండి.
ఏ ఊరి నుంచి చూస్తున్నారో కంపల్సరీ కామెంట్లో మాత్రం పెట్టండి. కామెంట్లో పెడితే మాకు అర్థమవుతుంది అనమాట. ఇంకోటి డిజైన్స్ ఎలా ఉంది, అంతకుముందు కొన్నోళ్ళు ఉంటే వాళ్ళు కూడా కొంచెం కామెంట్ చేయండి, పబ్లిక్కి తెలిసిద్ది అనమాట వీళ్ళ దగ్గర సరుకు ఎలా ఉంది ఏందనేది. ఎందుకంటే రెస్పాన్సిబుల్ పీపుల్ రెస్పాన్సిబుల్ సరుకు అమ్ముతారు అంతవరకే, కానీ పిచ్చి సరుకు అమ్మి గుడ్లు సంపాదించిన షాప్ మాత్రం ఇది కాదు. Kanaka Mahalakshmi sari centre top to top item మీకు two fifty rupees only Kanaka Mahalakshmi sari centre అందిస్తుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారు కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది guntur అండి, ప్రతి ఒక్కరు చెప్తున్నారు ఇది guntur Kanaka Mahalakshmi sari centre, Guntur నుంచి ఇది వీడియో. లైక్
आज एक जन ही बारह हो रे मलमल कॉटन ले दीजिए।
ఓ హవర్ వన్ ఇవాళ చూడండి, టాప్ టు టాప్ ఐటమ్ మీకు రుజువు కూడా చూపించాను, సరుకు కూడా చూపించాను, డిఫరెంట్ కూడా చూపించాను, మెజర్మెంట్ కూడా చూపించాను.
ఓకే మాపన్ होता
నమ్మకం ఉంటే సరుకు కొనండి, లేకపోతే కొనొద్దు. మీరు కాకపోతే వేరే వాళ్ళు చాలా మంది కొనేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వీడియో చూడంగా మీకు అర్థమైంది సరుకు ఎలాంటిది అనేది. నా చెప్పే మాటలతో కూడా మీకు అర్థమైంది అనమాట, ఏ స్టైల్లో నేను వ్యాపారం చేస్తాను అనేది. కంప్లీట్లీ ఫ్రెష్ ఐటమ్ అనమాట.
ఐదు ఉంది. మీకు మెజర్మెంట్ కూడా చూసి చూపించాను ఎలా ఉందో మెజర్మెంట్ అనేది కూడా.
ఆరు గజాలు పక్క.
ఐదున్నర ఆరు గజాలు మాత్రం పక్క. ఎన్ని గజాలు లెక్క వస్తుందండి. హ్యాండ్లూమ్ మాత్రం కంపల్సరీ గజాలు లెక్క వస్తుంది, మీటర్ లెక్క రాదు. దానిలో కన్వర్ట్ చేయండి మీటర్లో ఐదు ముప్పై వస్తుంది అనమాట. ఆరు గజాలంటే ఐదు ముప్పై.
ఐదు ఐదు ముప్పై ఐదు
కానీ మీకు మెజర్మెంట్ నేను చూపించా బద్దతో ఐదున్నర వచ్చింది. కానీ నేను ఐదున్నర కూడా చెప్పను, ఐదు ముప్పై చెప్తాను, ఎందుకంటే ఇది గజాల లెక్క కాబట్టి ఐదు ముప్పై వస్తుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కావాల్సిన వాళ్ళు తొందర తొందరగా బుక్ చేసుకోండి. ఇది completely cotton item, pure cotton item అనమాట. Thank you for watching this video.
Hundred percent pure cotton.
Hundred percent cotton item. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.